జై గౌడ, జై గౌడ, గౌడల ఐక్యత, గౌడల ఐక్యత, జై గౌడన్న.
సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి సందర్భంగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మా జమ్మికుంట పోలీస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
375వ జయంతి, సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా జమ్మికుంట గౌడ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది జయంతి ఉత్సవాలు. సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహానికి పూలమాల వేసి జయంతి సందర్భంగా ముఖ్యమైన నాయకులు జమ్మికుంట పట్టణ సిఐ రామకృష్ణ గౌడ్ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ మల్లన్న గారు, అలాగే రాజేశ్వరరావు గారు, వీరన్న గారు, సదానందం గారు, ఇక్కడ మాజీ కౌన్సిలర్ సారంగపాణి గారు, పరశురామ్ గారు, శంకర్ రమేష్ గారు, మహిళా సోదరిమణులు, గౌడ సంఘ నాయకులు మల్లన్న గారు, వీళ్ళందరూ కూడా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మరి సర్దార్ సర్వాయి పాపన్న 350 సంవత్సరాల క్రితమే ఈ తెలంగాణ గడ్డపై ఉద్యమ పోరాటం, అప్పుడుండే పెత్తందారులు, భూస్వాములు అణచివేతకు గురి కాబడిన సర్దార్ సర్వాయి పాపన్న తిరుగుబాటు చేసి హైదరాబాద్ కిలాను స్వాధీనం చేసుకొని మొఘలు సామ్రాజ్యాన్ని మట్టి కరిపించి ఆ రోజే మనకు ఈ తెలంగాణ ఉద్యమ నాయకునిగా ఆ పౌరుషం వచ్చే విధంగా చేసిన గొప్ప నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఆయన జయంతి ఉత్సవాలు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఘనంగా అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఆ స్ఫూర్తితోనే గౌరవనీయులు పెద్దలు హుస్నాబాద్ ఎమ్మెల్యే, ఈ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న సర్వేపేటలో కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తూ మరి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణతో పాటు ఆ సర్దార్ సర్వాయి పాపన్న ఒక మంచి ఘాటును ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.